ఇవాళ టాపిక్ వచ్చేసి మన tractorకి ఇంజిన్ ఆయిల్ change చేస్తున్నాం. ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ పలిగి మొత్తం ఇంజిన్ ఆయిల్ అనేది కారుతుంది బాగా. ఇంజిన్ ఆయిల్ ఫిల్టరు పత్తి చేనులో పత్తి గుంటక తోలితే పత్తికాయలు తాకి మొత్తం పలిగిపోయింది ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్. మొత్తం ఇంజిన్ ఆయిల్కి ఇంకొక 1 మంత్ తర్వాత చేంజ్ చేసేది ఇప్పుడే అడ్వాన్స్గా ముందే చేంజ్ చేయాల్సి వస్తుంది. ఇంజిన్ ఆయిల్ బాగా కారుతుంది అన్నట్టు. మొత్తం కిట్టు కొనుక్కొచ్చిన నిన్న, స్వరాజ్ కంపెనీ తీసుకొచ్చిన oil, air filter, diesel filter, engine oil filter మూడు కిట్లు పట్టుకొచ్చిన. మొత్తం మన ఓన్ బండి ఇది ఆయిల్ చేంజ్ చేసేది. మొన్ననేమో దీనికేమో స్వరాజ్ ఎక్స్ మన ఇంటి పక్కన బండికి హైడ్రాలిక్ ఫిల్టర్ పోయి పవర్ స్టీరింగ్ పట్టేసుకుంటుంది. ఇది కూడా పత్తికాయలు తాకి పలిగిపోయింది ఫిల్టరు. దీనికి కూడా లీకేజ్ అవుతుందని పత్తికాయలు తాకింది. దీనికి కూడా హైడ్రాలిక్ అనేది తట్టుకుంటూ తట్టుకుంటూ లేస్తుంది. బ్రేకులు కూడా, బ్రేకులు పవర్ స్టీరింగ్ అంతా పవర్ స్టీరింగ్ తట్టుకుంటా మన బండి రోడ్ పైన పోతుంటే కూడా స్టక్ అవ్వకుండా తిరుగుతుంది. అంటే పలిగి ఎయిర్ వచ్చింది, ఎయిర్ అనేది వస్తుంది మధ్యలో. ఇక అందుకే ఆయిల్ దీన్ని కూడా హైడ్రాలిక్ ఫిల్టర్ అనేది చేంజ్ చేసినాం. మన బండికే మొత్తం ఇంజన్ ఆయిల్ మొత్తం సెట్ మారుతున్నాం. Engine oil kit, engine oil change చేస్తున్నాం. ఇంజిన్ ఆయిల్ సెట్ ఇటు ఉంది మొత్తం. మన కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్ పెట్టుకుంటే చేసే వీడియోలు అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.